కాబట్టి దేవునికి నచ్చింది ఏంటంటే మీ పిల్లల్ని మీరు ప్రేమించటం దేవునికి అది కూడా దేవుని నామాన్ని ఘనపరిచే బిడ్డకైతే, దేవుని నామాన్ని ఘనపరచని వాడు వదిలేస్తా, నీ ఇష్టం వచ్చి పెట్టుకుపో, నీ ఇష్టం చేసుకోపో, నువ్వు నాకు ఇష్టమై ఉన్నావు అబ్రామ్, ఇలా చేయటం నాకు ఇష్టం, సరి చేస్తున్నాడు. ఎవరికి? దేవునికి ఇష్టమై ఉంటే, నిజంగా నువ్వు దేవునికి ఇష్టమైతే నీతో మాట్లాడతాడు కదా, నీకు చెబుతాడు కదా మనం ఏం చేయాలనేది. మనం ఏం చేసినా ఒప్పుకుంటాడా? ఒప్పుకోడు. మరి ఇట్లా బలి చేయమన్నప్పుడు వెళ్తున్నప్పుడు ఏమన్నా మాట్లాడా? ఏమన్నా మాట్లాడా? ఒక్క మాట మాట్లాడాలా. మా ఊరిలో ఉన్నాడు, ప్రభు నిజమా నేను చేశాను తప్పు మనసులో అనుకుని ఉంటాడు. ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడు, ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడు, నేను ఎలా పెంచుతానో చూద్దు. కానీ ఇప్పుడు నాకు తెలిసింది, నా తప్పు తెలియలా, నువ్వు చెప్పావు కాబట్టి నాకు తెలిసింది, ఇప్పుడు సరి చేస్తా, ఇప్పుడు సరి చేస్తా. నీకు చిత్తమైతే, నీకు ఇష్టమైతే ఒక్క ఛాన్స్ నాకు ఇవ్వు, అన్ని ఎలా తయారు చేసి చేస్తాను నేను, అప్పుడు చెప్పు నువ్వు ప్రేమిస్తున్న నీ కుమారుడని అని మనసులో ఏమడిగాడో తెలీదు, ఎందుకు ఇచ్చావు అడగలా. ఒక ఛాన్స్ నాకు ఇవ్వయ్యా, నేను చూపిస్తాను ఇస్సాకుని ఎలా పెంచుతానో, ఏ రీతిలో మహింపరుస్తాడో చూపిస్తాను, ఒక ఛాన్స్. నాకు తెలియక గారాబం చేశా, తెలియక ప్రేమించానయ్యా, నేను అజ్ఞానంగా ఉండి ప్రేమను మొత్తం చూపించాను ప్రభు, అది నువ్వు ఇష్టపడతలేదు కదా, నీకు ఇష్టమైంది ఏంది? నీకు ఇష్టమైంది ఏంది? వాడిని మీ నామంలో మహిమగా పెంచాలి, పెంచుతా, ఒక్క ఛాన్స్ నాకు అని మనసులో వేదన పడుతూ ధ్యానం చేస్తూ కురింగిపోతూ వెళ్తుంటే అడగలేక మనసెరిగిన దేవుడు ఒక్క ఛాన్స్ ఇస్తా చూడని చెప్పని, అబ్రామా ఆగు, ఇదిగో నీ కుమారుని తీసుకెళ్ళని ఇచ్చాడు. ఎలా పెంచుంటాడు? తాట తీసుంటాడు. తాట, ఇక ప్రేమ లేదు, ధీమా లేదు, ఉందండి. ఇక తర్వాత ఇస్సాకుని అబ్రాం ప్రేమించిన ఎక్కడ ఉందా? లేదు. నా దేవుడికి ఇష్టపడతలని ప్రేమించడం నేను, నీకు నష్టం జరిగిందంటే నాకు నష్టం జరిగిందంట, ముఖ్యంగా నీకే జరిగింది. ఎందుకని? నువ్వు దరిద్రుడు అయిపోతావు, పనికి మాలిన పడిపోతావు, లోకంలోకి వెళ్ళిపోతావు, దేవుడికి ఇష్టం లేదు. నాదేముంది, నేను నీతిమంతున్నయ్యాను, దేవుని దగ్గర ఆశీర్వాదం నా వరకు పర్వాలా, నేను ఇప్పుడు చనిపోయిన దేవుని సన్నిధిలో ఉంటా, దేవుడు నాకు తోడే ఉన్నాడు. అబ్రాహాముకు నేను దేవుడు అన్నాడు. నువ్వేరా దరిద్రుడు అయిపోయేది, నువ్వే చండాలం అయిపోతావు. కాబట్టి అలా ఉండకూడదని దేవుడు నేను అడిగా, దేవుడు నాకు ఇచ్చాడు కాబట్టి అని ఎలా పెంచుంటాడు అంటారు?
నీకన్నా గొప్పగా పెంచాడు, నీకన్నా గొప్పగా పెంచాడండి అబ్రాము. ఆయన కన్నా గొప్పగా ఇస్సాకును పెంచాడు. అందుకని దేవునికి ఇష్టమై ఉన్నాడు అబ్రామ్. అబ్రాము దినములలో కరువు వస్తే వెళ్ళిపోయాడు. ఇస్సాకుని ఎలా పెంచాడు తెలుసా? అరే మా బతుకులు అయిపోయినాయి, నేను దేవునికి ఇష్టమైన, నువ్వు కూడా అలాగే బ్రతుకు, లేకపోతే చావు. ఏమన్నాడండి? బ్రతికితే దేవుని నామాన్ని మహిమపరచు, లేకపోతే చావు. ఎప్పుడో చంపేశాడు దేవుడు నిన్ను. నీ చావు నుండి బ్రతికించా నేను, నీ మరణం నుండి కాపాడాను నేను. ఆ ప్రేమ మళ్ళా మీ మీద చూపించానా చస్తావు నువ్వు. నువ్వు అనుకుంటున్నా మా నాన్న ఎప్పుడు నన్ను నరుకుతాడు, మా నాన్న నన్ను అరుస్తాడు, మా నాన్న కోప్పడతాడు, మా నాన్న అంటాడు, ఇలా అంటాడు. ఎందుకు? దేవుడు చెప్పాడు, నీ కుమారుని ప్రేమిస్తే చంపేస్తావాడిని. మహిమ కలిగిన దేవుడు మాట్లాడుతున్నాడు. అర్థం కావాలి కదా, అర్థం కావాలి. మెలగడ చెల్లిపో ఉపయోగం. నష్టానికి కారణం ఎవరు? మన బాధలకి కారణం ఎవరు? మన శ్రమలకి కారణం ఎవరు? మహిమ కలిగిన దేవుడు ఈ ఉదయ మధ్యాహ్నం మనతో మాట్లాడుతున్నాడు. మీరు మెదలకుండా ఉన్నారు, ఏదో చెబుతున్నావు చెప్పు, కాలం గడిచిపోతుంది అని వదిలేస్తున్నారు తప్పితే మీ నోటిని ఒక్క మాట రావట్లే నాకు. అబ్రాహాం గారికి ఏమని చెప్పాడు? వాస్తవానికి ఆయన ఆలోచన ఏంటి? బైబిల్ అక్కడ రాయబల్లా ఉంది. ఆ ఒక్క మాటను ఆధారం చేసుకుంటే బైబిల్లో తెలిసి మొత్తం తెలుస్తుంది నీకు. అబ్రాహాం దేవుడికి ఇష్టమై ఉన్నాడు, దేవుడు కోరుకున్నాడు. కోరుకున్న బిడ్డలను ఎప్పుడు దేవుడు నష్టపరచడు, ఇబ్బంది పెట్టడు, వాళ్ళ మేలే కోరుకుంటాడు. అట్లాగే అబ్రాహాంతో చెప్పాడు, నీ పిల్లవాడిని నీవు ప్రేమించమన్నాడా, ప్రేమించొద్దన్నాడా? ప్రేమించడం ఇష్టమా దేవుడికి ఇష్టం కాదా? నేను చెప్పినప్పుడు మీకు రోషం రావాలి, కోపాలు కాదు వచ్చేది. కోపం వస్తే మీరే, రోషం రావాలి. చెప్పేది పెద్దగా చెప్పండి. ఏం కేకలేస్తారు బయట? మామూలుగా కేకలేరా? ఇక్కడ కేకతే రెండు నీళ్ళు కనపడుద్ది. మరి ఇక్కడ ఏం జరిగింది? భక్తిని ఇక్కడ చూపిస్తారు. నా దగ్గర మీరు భక్తి చూపిస్తే ఉపయోగం ఏముంది? నా దేవుని దగ్గర చూపించండి మీరు భక్తులు. దేవుడికి అబ్రామ్ పిల్లవాడిని ప్రేమించడం ఇష్టం లేదు. ఆయనకు ముందో ఆయనకు మనకు అనవసరం. నువ్వు నీ కుమారుని ప్రేమించడం నాకు ఇష్టం లేదు అబ్రామ్, నన్ను మించా నిన్ను మించని పక్కన పెడితే పిల్లల్ని ప్రేమించటం తండ్రికి ఇష్టం లేదంట. ఆ తండ్రికి ఈ తండ్రి పిల్లల్ని ప్రేమించడం ఆ తండ్రికి ఇష్టం లేదంతే. నువ్వు ప్రేమించమాక. ప్రేమిస్తే ఏం చేస్తా? ప్రేమిస్తే ఏం చేస్తా? మన ప్రశ్న. ఆయన అడగలా, నేను అడుగుతున్నా. మన పిల్లల్ని ప్రేమించడం దేవుడికి ఇష్టం లేదంట. ప్రేమిస్తే ఏం చేస్తా నువ్వు? మా పిల్లలు మా సొంత, మా వారసుడు, మా రక్తం పుంజుకొని పుట్టాడు. యాడిచ్చాడు ఈ రక్తం? ఆయన ఇచ్చిందే కదా. నా రక్తం, నా రక్తం. ఎంత గొప్పగా చెబుతారు పనికి వాళ్ళ తండ్రులు అందరూ కూడా, నా రక్తం, నా వారసుడు.
ఎంత గొప్ప జీవితం. పిల్లడు కూడా అంత గట్టిగా చెప్తుంది, నా దేవుడి కోపం వచ్చింది. అదే చెప్పాడు, 25 సంవత్సరాలు పుట్టాడు నా కొడుకు, ఈడండి వారసుడంటే, నా రక్తం అండి ఈడు, నా రక్తం అండి, తీసేస్తా అన్నాడు. ఈ రక్తమా? ఎక్కడి నుండి వచ్చింది ఈ రక్తం? ఇప్పుడు తీసేస్తే ఎవరి గురించి చెప్తావు నువ్వు? ఇప్పుడు ఆయన తీసేస్తే ఏం చేస్తాను? అందుకనే నా ప్రభువు, నా దేవుడు, మా దేవుడు ఆకాశమందున్నాడు. ఆ తనకిచ్చే వచ్చినట్లుగా సమస్తాన్ని జరిగిస్తున్నాడు. ఆయన ఇష్టం, మందే ఉంది. అబ్రాము ఇస్సాకును ప్రేమించడం దేవుడికి ఇష్టం లేదు. ఒకవేళ ఇష్టమైతే ఏంది? నేను ప్రేమిస్తా అంటే ఏంది? చంపేస్తా. నోట నుండి మాట బయటికి రావాలి. కొల్లబెట్టుకోమాకండి మాటని. కుమిలిపోయింది అనుకో, పుచ్చిపోద్ది. బయటికి వస్తే మీకు ఇంకొక మాట వచ్చింది. ఆ మాట రాకుండా పెద్దగా ఉంటుంది. మీరు భయం ఇక్కడ, భక్తి ఇక్కడ. మీ ఇళ్లలో మీరు మాట్లాడే మాటలు దేవుడు తెలియదా? ఎంతమంది సమాజం ఎన్ని చెబుతారు? ఏ రకరకాల భక్తిని చూపిస్తున్నారు? ఇదేనా మీ భక్తి? ఇక్కడ మాట్లాడకున్నంత మాత్రాన మీరు మంచోళ్ళు అనుకుంటాను నేను. నా దేవుడు అనుకుంటాడా? ఇక్కడ మా 2 గంటలు ఇంటికి వెళ్ళాలి, మీ బతుకులు బయటకు వెళ్ళి కనపడతాయి. ఇక్కడ ఇంట్లో ఏం తిట్టుకుంటున్నారు, బయట వాళ్ళు ఏం తిట్టున్నారు, ఎవరు అంటే అక్కడ తెలిసింది. అయ్యా నిలబెట్టి ఇక్కడ నిలబడుతున్నారు ఏంటంటే, మాట్లాడే దగ్గర మాట్లాడతలేదు, మాటల నుంచి మాట్లాడితే ఓ పనికి వాళ్ళ వీళ్ళు మాట్లాడుతున్నారు. దేవునికి ఇష్టం లేనిది ఏంటంటే మన పిల్లల్ని మనం ప్రేమించటం, వాళ్ళని గారాబం చేయటం, వాళ్ళ మీద మన ఆశలు పెట్టుకోవటం దేవునికి ఇష్టమా కాదా? ఇష్టం లేదు.